ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక చక్కటి సందేశాన్ని మనందరి కోసం, Sai భక్తులకు అందరి కోసం తీసుకొచ్చారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా బాబాగారి సందేశం ఏంటో స్వయంగా మనం మన Sai తండ్రి మాటల్లోనే విందామా? తల్లి, ఎవరైతే నిన్ను ఇంకా ఇంకా పాతాళానికి తొక్కాలి అని చూస్తున్నారో, నీ ఎదుగుదలను ఓర్చుకోలేక చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా నేను ఒక శిక్ష విధించబోతున్నానమ్మా. నీ తండ్రిని నమ్మి ఇప్పుడే ఇది వినుబిడ్డ, అస్సలు ఆలస్యం చేయకు, ఏమాత్రం కూడా ఏమరపాటుగా ఉండకు అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు, ఎలాంటి సందేశాన్ని అందించబోతున్నారో స్వయంగా అన్నీ కూడా మనం మన Sai తండ్రి మాటల్లోనే విందామా? తల్లి, ఎవరైతే నీ ఎదుగుదలను చూసి ఓర్చుకోలేక నిన్ను ఇంకా పాతాళానికి తొక్కాలి, అప్పుల్లో కూరుకుపోయేలా చేయాలి అని చెప్పి ఎవరైతే ఎదురు చూస్తూ ఆలోచిస్తూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా నేను శిక్ష వేస్తానమ్మా. ఇక ఏమాత్రం కూడా నువ్వు భయపడకు. వాళ్ళెవరినో చూసి నువ్వెందుకు భయపడ్డం చెప్పు? నువ్వు నా బిడ్డవి, Sai బిడ్డవి. ఎవరినో చూసి భయపడాల్సిన అవసరం నీకు అస్సలు లేదు. కాబట్టి ఏమాత్రం కూడా వెనకడుగు వేయకుండా, అస్సలు అధైర్యపడకుండా సంతోషంగా, హాయిగా, ఆనందంగా ముందుకు వెళ్ళు. నీకు కావలసినవన్నీ కూడా సమయానుగుణంగా అన్నీ ఒకటి తర్వాత మరొకటి అన్నిటిని చక్కబెట్టే బాధ్యత నీ తండ్రిగా నాదే కదా. ఇక ఎందుకు నీకు ఆలోచన, ఎందుకు నీకు దిగులు చెప్పు? ప్రశాంతంగా ముందుకు వెళ్ళు చాలు, అన్నీ నేను చూసుకుంటాను. చూడు బిడ్డా, ఇప్పుడు నీ జీవితంలో కాస్తో కూస్తో కొద్దిగా కూడా ఆనందం, ప్రశాంతత లేదు కదా. ఇందుకే కదా నువ్వు కూడా బాధపడుతున్నావు. నెమ్మది, సంతోషం ఇవేమీ కూడా లేవు అనే కదా నువ్వు అనుకుంటున్నావు. ఇక నువ్వు దిగులు పడాల్సిన పని లేదమ్మా. నీకు కావాల్సింది, నువ్వు కోరింది ఇచ్చే సమయం వచ్చేసింది. ఇక నీ జీవితంలో నువ్వు కోరినవన్నీ కూడా మెరుపు వేగంలో జరిగిపోతాయి. నువ్వు ఆశ్చర్యపోయేంతలా ఎన్నో నేను నీ జీవితంలో జరిపిస్తాను. అది కూడా అన్నీ నువ్వు ఇష్టపడేలానే, అన్నీ నీకు అనుకూలంగానే జరుగుతాయి. భయపడకు, బాధపడకు. ఇప్పటి వరకు ఎవరూ కూడా నీ వల్ల దిగులు పడిందే లేదు కదా, కష్టపడిందే లేదు కదా. ఇక నువ్వు చేసే పనులన్నీ కూడా చాలా వరకు అన్నీ అందరికీ అనుకూలంగానే మంచిగానే చేస్తున్నావు. అంత గొప్ప మనసు, మంచి మనసు ఉన్న నీకు నువ్వు కోరింది ఇవ్వకుండా అలానే కామ్గా కూర్చొని ఎలా ఉంటాననుకుంటున్నావు చెప్పు? బాబా, మీరు అందరికీ అన్నీ ఇస్తున్నారు, నాకే ఏమీ ఇవ్వడం లేదు అని బాధపడకు బిడ్డా. చెప్పాను కదా, దేనికైనా ఒక సమయం ఉంటుంది. నీకైన రోజు నీకంటూ ఒక సమయం ఖచ్చితంగా వస్తుంది. అప్పటి వరకు కాస్త ఎదురు చూడు చాలు.
ఎవరైతే నిన్ను బాధ పెడుతున్నారో వాళ్ళందరికీ శిక్ష నేను వేస్తానమ్మా. బాబా, నేను మంచిగా ఉంటున్న వాళ్ళే నన్ను బాధ పెడుతున్నారే, ఇంకా ఇంకా కిందకి తొక్కేస్తున్నారు బాబా, అలాంటి వాళ్ళతో నేను ఎలా స్నేహభావంగా ఉండగలను అని అనుకుంటున్నావా? బిడ్డా, అందరూ నిన్ను బాధ పెడుతున్నారు అన్నదే కదా నీ సమస్య, బాధ కూడా. ఎవరైతే మంచిగా ఉంటూ అందరికీ మంచి చేస్తారో వారికే కష్టాలు, సమస్యలు, అస్సలు ప్రశాంతత లేకుండా నిలకడలేని జీవితం ఉంటుంది అని అనుకుంటున్నావు కదా. చూడు బిడ్డా, అవన్నీ కేవలం తాత్కాలికం మాత్రమే. అడుగడుగునా మంచివారికి కష్టాలు, సమస్యలు ఉన్నా సరే చివరికి మంచి జరిగేది మాత్రం మంచివారికే అని నువ్వు అస్సలు మర్చిపోకు. అన్ని కష్టాలు, నువ్వు ఊపిరి తిప్పుకోలేని కష్టాలు నీకు వస్తున్నందువలన రోజులన్నీ త్వరగా అయిపోవాలి అని కోరుకుంటున్నావు. నీ బాధ నాకు అర్థమవుతుందిలే. ఎవరైతే నవ్వుతూ ఉంటారో అలానే ఎవరైతే అన్నిటికీ సర్దుకుపోతూ సమాధానంగా చిరునవ్వుని ఇస్తూ నిదానంగా ఉంటారో వారికన్నా గొప్పవాళ్ళు ఈ లోకంలో ఎవ్వరు ఉండరు అని తెలుసుకోమ్మా. ఏంటి బాబా మీరు అనేది అంటున్నావా? అవును బిడ్డ, ఇది అక్షర సత్యం. వారందరూ ఎంత నిజాయితీగా ఉన్నా కొంతమందితో మాత్రం వీరితో మాట్లాడదామా వద్దా, నమ్మదామా వద్దా, వీరి వల్ల పనులు జరుగుతాయా లేదా, వాళ్లతో మాట్లాడడం వలన నాకు ఏమైనా చెడ్డ పేరు వస్తుందా అని ఆగి ఆచి తూచి ఆలోచించి ఆలోచించి తరువాత నవ్వాలన్నా మాట్లాడాలన్నా ఒకటికి పదిసార్లు వంద సార్లు ఆలోచించి మాట్లాడతారు. కానీ నువ్వు అలా చేస్తావా చెప్పు? అలా ఎప్పుడూ ఉండవు. ఎవరు ఏమనుకున్నా ఎలా ఉన్నా సరే నీ మనసులో ఉన్నది ఉన్నట్లు చేసేస్తావు, చెప్పేస్తావు. తెలిసిన వారైనా తెలియని వాళ్ళైనా, దూరం వాళ్ళైనా దగ్గర వాళ్ళైనా సరే ఇలా ఎలాంటి భేదం లేకుండా అందరితో సమానంగా ఉంటావు. అదే నీ బలంగా మారింది, అలానే నీ బలహీనమైంది కూడా. చూడమ్మా, తప్పకుండా ఏదో ఒకరోజు ఇతరులు నీ మంచితనం గురించి తెలుసుకుంటారు, నీపై నమ్మకం పెంచుకుంటారు. నువ్వు కాదు వద్దు అని వెళ్ళిన వారు కూడా నీకోసం నిన్ను వెతుక్కుంటూ వస్తారు. నీకు ద్రోహం చేసేవాళ్ళు, నిన్ను మోసం చేసేవాళ్ళు లేకుండా నేను చేస్తాను కదా. ఇక నీ జీవితంలో అంతా మంచే జరుగుతుంది. ఇతరులకు నువ్వు ఏ పని చేసినా సరే వారు మంచిగా ఉండాలనే కదా అనుకుంటావు. వారు బాధపడకూడదు, ఎవ్వరు కూడా నా వల్ల బాధపడకూడదు అని, నన్ను తప్పు పట్టకూడదు అన్న భావంతోనే ఉంటావు. ఏ పనైనా నీతిగా నిజాయితీగా చేస్తావు. అలానే ఉండాలనేదే నీ ఆశ. నీ వ్యక్తిత్వం కూడా అలానే ఉంటుంది. సరే బిడ్డ, అది మంచి లక్షణమే. ఇక్కడ ఏది జరగాలన్నా అన్నీ కూడా నీ చేతుల్లోనే ఉంటాయమ్మా. కాబట్టి ఇక నువ్వు దిగులు పడాల్సిన పని లేదు. నీ శత్రువుల్ని నీ ఎదురుగా ఉంచుకో. నీకు ద్రోహం చేయాలి అని అనుకున్న వారిని దూరం పెట్టు, ఎదురుగా ఉంచుకో.
వాళ్ళందరినీ నువ్వు దూరంగా పెట్టుకొని నీ పని నువ్వు చేసుకో తల్లి. వాళ్ళ వల్ల నీకు ఎలాంటి నష్టము ఉండదు. వాళ్ళు నీకు సాయం చేయకపోయినా సరే నువ్వు జాగ్రత్తగా ఉంటావు. కానీ నీకు ద్రోహం చేసేవారు మాత్రం నీతో మంచిగా మాట్లాడుతూనే నిన్ను ఎలా కిందకి లాగుదామా, ఎలా తొక్కేద్దామా, ఎలా ఇంకా ఇంకా బాధ పెడదాము, ఎలా ఇంకా నాశనం చేద్దాం, ఎలా ఇంకా వీళ్ళ జీవితంలో ఉన్న కొద్దిపాటి చిరునవ్వుని కూడా లాగేసుకుందామని అనుకుంటూ కలలు కంటూ ఉంటారు. అలాంటి వాళ్ళని మాత్రం నువ్వు పొరపాటున కూడా అస్సలు నమ్మకు బిడ్డా. అలాంటి వారితో నీకు అస్సలు అవసరం లేదు. కొన్నిసార్లు తెలియక తప్పు చేసినా సరే వాళ్ళని వాళ్ళ తప్పులు తెలుసుకునేలా చేస్తాను. వాళ్ళ జ్ఞానం తెలుసుకుంటే సరే సరి, లేదంటే ఖచ్చితంగా కర్మ అనుభవించాల్సిందే. అందరినీ నేను చూసుకుంటాను కదా. నీకు అన్యాయం చేయాలి అనుకున్న వారికి ఖచ్చితంగా నేను శిక్ష వేస్తాను. ఎలా బాబా అని ఆశగా అడుగుతున్నావా? ఎలా అయినా సరే బిడ్డ, నీకు తెలియకుండా కూడా నేను వాళ్ళకి శిక్ష వేస్తాను. నాకేంటిలే అనే గర్వంతో విర్రవీగే వాళ్ళకి చివరికి ఏమీ కాకుండా పోతారు, ఏమీ లేకుండా ఉంటారు. ఇతరులకు చెడు చేయాలనుకునే వాళ్ళు అస్సలు బాగుపడలేరమ్మా. వాళ్ళు ఎంత ప్రయత్నించినా, ఎంత డబ్బు ఆస్తి ఉన్నా సరే హాయిగా మనశ్శాంతిగా ప్రశాంతంగా అస్సలు ఉండలేరు. చివరిగా ఒక్కటి గుర్తుపెట్టుకో బిడ్డా, ఎవరి కాళ్ల దగ్గర కూడా నువ్వు జీవించాల్సిన పని లేదు. నీ పని నువ్వు సవ్యంగా చేసుకుంటూ వెళ్ళు చాలు, నీకు అంతా శుభమే జరుగుతుంది. నీకు తోడుగా నీ బాబాని నేనుంటాను చెప్పాను కదా. ఇక గెలుపు తథ్యం తల్లి, గెలుపు నీ సొంతమవుతుంది, గెలుపు నీ వాకిటన నిలుస్తుంది. ఇక ధైర్యంగా సంతోషంగా ఉండు. నీ Sai తండ్రి ఎల్లవెల్లా నీతో పాటే నీడలా నీ చుట్టూనే ఉండగా ఇక నీకెందుకు దిగులు, నీకెందుకు భయం చెప్పు. ఇక హాయిగా ప్రశాంతంగా ఉండు. అన్నిటినీ నేను చక్కబెడతాను, అన్నీ నేను చూసుకుంటాను కదా, ధైర్యంగా ఉండు బిడ్డ అని బాబాగారితో చెప్తున్నారండి. సో విన్నారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ ఎంతో బాగా నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో బాబాగారి సందేశంతో మీ ముందుకైతే వస్తానండి. అంతవరకు సెలవు ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.